Hi friends, welcome to my channel kvlprasanna vlogs. ఈరోజు నేను భోగి పండుగ రేపు ఉంది కదండి, అందుకని మా అబ్బాయికి భోగి పండ్ల వేడుకల్లో ఏమేం చేస్తున్నాము, సెలబ్రేషన్స్ రెడీ అయిపోయాయి అప్పుడే మాకు. ఈరోజు భోగి పండ్ల అందరికీ ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ మేము కంపల్సరీగా ఇవి ఇస్తామండి. అది ఎలా తయారు చేసుకుంటున్నానో మీకు కూడా చూపిస్తాను. నేను కొబ్బరి అంతా కూడా సన్నగా తరిగేసుకున్నాను కదండి, జస్ట్ అలాగా వేయించేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ పాటు మనం పెద్దగా వేయించనక్కర్లేదు, ఎర్రగా లైట్గా అలా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని సపరేట్ తీసి పెట్టుకోవాలండి. ఆయిల్ అంతా వేయనక్కర్లేదండి. ఇది వేయడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. ఎందుకంటే మనకు సంక్రాంతి అంటే ముందుగా గుర్తొచ్చేది భోగి పండ్లు. అందుకని భోగి పండ్లకు చిన్నపిల్లలు మనం ఎప్పుడు భోగి పండ్లు పోస్తుంటాం కదండి. ఈ భోగి పండ్లలో మా సైడ్ అయితే ఇవి ఇస్తామండి కంపల్సరీగా. పిల్లలు భోగి పండ్లు పోసాక ఇది గిఫ్ట్ల రూపంలో, అలాగే చిన్న చిన్న బాక్సులైనా ఇవ్వచ్చు, మన శక్తి కొలది ఇవ్వచ్చండి. మేమైతే కూడా ఇంకొంతమంది న్యూస్ పేపర్లలో ప్యాకింగ్ చేసి కూడా ఇస్తారు. నేనైతే డబ్బాలు కొనుక్కొస్తామండి. స్టీల్ డబ్బాలు కొని తెచ్చిపెట్టానండి. ఆ స్టీల్ డబ్బాల్లో ఇవన్నీ వేసి ఇస్తామండి. అదంతా కలిపి ఇప్పుడు ఏం చేసుకున్నాం కదండి, ఇదంతా కూడా పక్కన ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఒక ప్లేట్లో ఇలా జీలకర్ర పప్పు మెంట్లు దొరుకుతాయి కదండి మనకి షాప్లో, ఇవన్నీ తెచ్చి ఇలా కలుపుకోవాలండి. మనం అందాజుగా కలుపుకోవచ్చండి, ఇంత క్వాంటిటీ అనేది ఏమి ఉండదు దీంట్లో. ఇలా వేసేసుకొని ఇలా అంతా కలుపుకొని, ఎందుకంటే ఇవి ఇస్తే మనకు చాలా ఆరోగ్యానికి కూడా మంచిదండి మనకి. ఇది మేమైతే కంపల్సరీ ఇస్తాము. మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. అలాగే ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. భోగి సందర్భంగా సబ్స్క్రైబర్స్ పెరగాలండి. మేము కామెంట్స్ రూపంలో అయినా ఖచ్చితంగా చూడాలండి మీరు చూడండి. అలాగే దాంతోపాటు కొబ్బరితో పాటు శనక్కాయ విత్తనాలు తెలుసు కదండి, అంటే పల్లీలు అంటారు కొన్ని ఊర్లలో. ఆ పల్లీలు కూడా వేయించేసి పప్పులు కూడా వేయించేసి పెట్టుకున్నానండి నేను. అవన్నీ కూడా మనం ఇలా ప్లేట్లో వేసి కలుపుకోవాలండి. ఇలా సంక్రాంతి అప్పుడు మనం ఇది తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎందుకంటే మనము ఇప్పుడు చలికాలం కాబట్టి ఇవన్నీ మనం తీసుకుంటే ఒళ్ళు అనేది మనకి హీట్ వస్తుందండి. దానివల్ల సంక్రాంతికి మనం ఇది కంపల్సరీ ఇస్తామండి. కొంతమంది నువ్వులు కూడా అండి, నువ్వులు కూడా తీసుకున్నాను చూడండి. ఇలాగే నువ్వులు అందాజండి, ఏదైనా కూడా మనం సపరేట్గా అయినక్కర్లేదు, ఇంత కొలతని ఏం లేదు. నేనైతే ఇంత ఇంత అందాజుగా తీసేసుకున్నాను. నువ్వులు కూడా తెల్ల నువ్వులు తీసుకుంటామండి కంపల్సరీగా, ఎందుకంటే ఇది మంచి కాబట్టి. మనం సంక్రాంతి పిల్లలకి భోగి పండ్లు పోసేది అంటే అది మంచి కార్యక్రమం అండి. కాబట్టి తెల్ల నువ్వులే తీసుకోవాలి మనము. ఇలా తెల్ల నువ్వులు లైట్ సిమ్లో పెట్టే లైట్గా వేయించుకోవాలండి, మరీ ఎర్రగా అక్కర్లేదు. వేయించి పెట్టేసుకొని ఇలా బాగా వేయించి పెట్టేసుకోవాలండి. చూడండి, చూస్తున్నారు కదా, మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేయాలండి. సబ్స్క్రైబ్ చేయకపోతే మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండదండి. చూడాలని ఇంట్రెస్ట్ ఉండాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయాలండి ఖచ్చితంగా. అలాగే కామెంట్ చేయండి, మీ సైడ్ ఇలాంటివి చేస్తూ ఉంటే మేము కూడా చేస్తున్నాం మళ్ళీ నాకు కూడా తెలుస్తుంది కదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని అనేది స్కిప్ చేయకుండా చూడండి. నేనేం చేస్తున్నానో మీకు అర్థం కావాలి కదండి. ఇదైతే అందరూ చాలామంది పుట్టింట్లో చేసుకుంటారు, కొంతమంది అత్తగారి ఇళ్ళల్లో చేసుకుంటారు. కాకపోతే ఇక వీలు లేని వాళ్ళు కొద్దిగా దూరంగా ఉంటారు కాబట్టి అది వాళ్ళ ఇష్టం అండి. వాళ్ళు కొంతమంది లేని వాళ్ళు ఇప్పుడు అమెరికాలో అలా ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తారంటే వారి వసతి కొద్దీ వాళ్ళు చేసుకుంటారు. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరలోనే ఉంది కాబట్టి నేను పోయి అక్కడే చేసుకుంటున్నానండి. మా అమ్మకు చాలా ఇంట్రెస్ట్ అండి ఇలాంటివి చేయడంలో. ఇలా తీసుకున్నాం కదండి, ఇందులోనే మనము నువ్వులు కూడా వేసేసుకోవాలండి. అలాగే కలకండ తీసుకోవాలండి. అన్నీ మనం చెప్పినట్టే నేను ముందుగా చెప్పాను కదండి, అందాజుకని తీసుకోవాలి. మనం ఏం సపరేట్గా ఇంత కొలతలని ఏమి ఉండదు. నెక్స్ట్ నువ్వులు కూడా వేయించి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి చేసి చూడండి మీరు. భోగి పళ్ళు పోసాక ఇవి మేము తాంబూలంగా ఇస్తామండి అందరికీ, జాకెట్ పీస్తో పాటు. చూడండి, ఇదంతా అయిపోయిందండి, వేగిపోయింది. నెక్స్ట్ ఇదంతా తీసి మనము ప్లేట్లోకి వేసేసుకోవాలండి. ప్లేట్లోకి వేసి కలిపేసి నేనైతే ఇంకా అదే కొద్దిగా చల్లారాక డబ్బాల్లోకి వేసుకుందామనేసి ఇవ్వలేదు, పెట్టలేదు, ఇంకా బాక్సెస్లో వేయలేదు. మీ బాక్సులన్నీ కూడా మళ్ళీ నేను ఒకసారి వీడియో పెడతానండి. చూసారు కదండి, మీకు వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నువ్వులంతా బాగా మనకు కలర్ చేసిందండి. తెల్ల నువ్వులు మనకు నల్ల నువ్వుల కన్నా కూడా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇలా చూసారు కదండి. నెక్స్ట్ దీన్ని దీంట్లో వేసేసుకుంటున్నానండి. అన్నీ నువ్వులు అనేది వేసేసుకొని అంతా కలుపుకొని రెడీ చేసి పెట్టేసినామండి. ఈరోజు మేమైతే రేపు భోగి పండుగ సెలబ్రేషన్స్ అండి. మా ఇంట్లో అందరూ భోగి పండుగ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు కదండి. నెక్స్ట్ పిల్లలకి కూడా భోగి పండ్లు పోస్తారు కదండి. ఇలా అయితే నేను రెడీ చేసేసుకున్నాను. మా అబ్బాయికి భోగి పండ్ల కార్యక్రమము అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను రెడీగా. ఇంకా అలాగే భోగి పండ్లు ఎలా కలపాలనో అది కూడా నేను వీడియో తీసి రేపు మార్నింగ్ కంపల్సరీ మీకు పెడతానండి. అంటే అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే నేను ఎలా చేస్తున్నానో మీకు పెడుతున్నాను. చూసారు కదండి, రెడీ అయిపోయింది మొత్తము. కలర్ఫుల్గా ఉంది కదండి మొత్తము. జీలకర్ర పప్పు మెంట్లు అంతా కలపడం వల్ల మనకి.
వాడేందో ఓవర్ చేసినాడు. వాడు అన్నీ మంచిగా.
చూడండి, బాక్సెస్ కూడా రెడీ అయిపోయాయి. Thanks for watching.